వాటర్ మిలన్ చాట్ తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. పుచ్చకాయ ముక్కలు 2 కప్పులు, తరిగిన పుదీనా కొద్దిగా, చాట్ మసాలా 1 tea spoon, tomato ketchup 2 tea స్పూన్లు, ఉప్పు తగినంత, కారం చిటికెడు, నిమ్మరసం 1 tea spoon.
Water melon గింజలు లేకుండా ఇలా ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి.
ఓకే
ముందుగా మనకి ఇక్కడ చాట్ మసాలాకి చాట్ ఫ్లేవర్ రెడీ చేసుకోవాలండి.
ఓకే,
కొద్దిగా టమాటా కెచప్, కొద్దిగా చాట్ మసాలా, అలాగే కొద్దిగా తరిగిన పుదీనా,
పుదీనా ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుందా?
అవునండి, ఉప్పు, కారం, అలాగే కొద్దిగా నిమ్మరసం.
నిమ్మరసం.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని జస్ట్ ఇలా టాచ్ చేసుకోవాలండి.
ఓకే, టాస్ చేసుకోవాలా మనం?
చేయబెట్టకుండా ఇలా కలుపుకుంటే కనుక బాగుంటుంది మనకి. సర్వింగ్ బౌల్లో వేసుకుందాం.
ఓకే
కొద్దిగా మింట్ అంటే పుదీనా కొద్దిగా చాప్ చేసింది ఇక్కడ గార్నిష్గా వేస్తున్నాను.
ఓకే, ఆ రెడ్ కలర్కి ఆ పైన గ్రీన్ గ్రీన్గా కనిపిస్తూ బాగుంటుంది. ఇంకా చూస్తున్నారు కదండి, ఇవాళ మన కార్వింగ్తో పాటుగా వాటర్ మిలన్ చాట్ కూడా రెడీ అయిపోయింది.
అవునండి.